అమ్మగారు, నా పని అయిపోయిన డబ్బులు ఇస్తే వెళ్తాను.
ఏం డబ్బులు?
అదే ట్యాప్ బిగించా కదా.
ఏం బిగించావు? నీ రెంచు చాలా చిన్నది. మా ట్యాపులు బాగా పెద్దవి. మా ట్యాపులకి నీ రెంచు సరిపోదు. అన్నీ లీకేజీలే.
అంత పెద్ద ట్యాపు నేను ఎప్పుడూ బిగించలేదమ్మా. ఫీల్డ్ కొత్త, ఏదో కొద్దిగా జాలజాల్సి నా డబ్బులు నాకు ఇప్పించండమ్మా.
స్టార్టింగ్లోనే ఇంత పెద్ద ట్యాపులు బిగించకూడదురా చిన్నోడా, రెంచు ఇరిగిపోద్ది. బాగా పని నేర్చుకునిరా, తీసుకుంది గాని డబ్బులు. పోయెళ్ళు.
భలే బేరం దొరికిందమ్మా.
హలో చెప్పు డార్లింగ్.
ఏమండి, గ్రౌండ్ ఫ్లోర్లో ట్యాప్ లీక్ అవుతుంది, ప్లంబర్ని పంపించండి.
అదేంటే ఇప్పుడేగా కొత్త ట్యాప్ బిగించాడు.
ఆ ప్లంబరు సరైనోడు కాదు.
ఆ?
వాడు తెచ్చిన రెంచు చాలా చిన్నది.
ఓ
మన పైపులు మన ట్యాపులు చాలా పెద్దవి.
అరే,
వాడికి సరిగ్గా బిగించడం రాలేదండి. మంచి పనోడిని పంపించండి.
రాజని మంచి పనోడున్నాడే, వాడి రెంచి చాలా పెద్దది, చూస్తే ఎవ్వరైనా భయపడాల్సిందే. ఇప్పుడే పంపిస్తా.
ఓకేనండి. వస్తాడు నా రాజు ఈరోజు, వచ్చి బిగిస్తాడు నా ట్యాపు ఈరోజు. రారా మగడా, నీకోసం వెయిటింగ్ రా ఇక్కడ. వచ్చాడు నా రాజు.
నమస్తే అమ్మా.
రండి లోపలికి.
అమ్మా, ప్లంబర్ కావాలంట కదా?
ఆ,
ఎక్కడ మేడం? పైన కింద ఎక్కడ బిగించాలి?
బాగా బిగిస్తావా ట్యాపు?
అందుకేగా మేడం నేను వచ్చింది. మావి చాలా పెద్ద ట్యాపులు, ఆఫ్రికా నుంచి తెప్పిస్తా. ఒక్కసారి బిగిస్తే అస్సలు లూజ్ అవదు.
అబ్బా, ఎప్పటినుంచో ఈ ఆఫ్రికా ట్యాప్ గురించి ఎదురు చూస్తున్నా. నా గ్రౌండ్ ఫ్లోర్లో ట్యాపులు లీక్ అవుతున్నాయి, బిగిస్తావా?
బిగిస్తా మేడం. ట్యాపు సైజును బట్టి రేటు ఉంటుంది.
రేట్ ఎంతైనా పర్వాలేదు, మంచి ట్యాపులు తీసుకొచ్చి బిగించు. ట్యాప్లో వచ్చే నీళ్లతో నా బిందె నిండిపోవాలి.
మాయి ఆఫ్రికన్ ట్యాపులు మేడం. మొన్నే పక్కింటి సరళాగారికి బిగిచ్చాను. ఆమెను అడగండి, బిందులు బిందులు నీళ్లు నింపుకుంటుంది.
ఓ, వాళ్ళింట్లో బిగించింది నువ్వేనా? మొన్న నీళ్ల కోసం వెళ్ళినప్పుడు చూసా, చాలా పెద్ద ట్యాపు. అలాంటి ట్యాపే బిగించు.
అక్కడొకటేనా ఇంకెక్కడైనా మార్చాలా?
ఉండు, ఆయనకు ఫోన్ చేస్తా.
ఓకే.
రంగా,
చెప్పు డార్లింగ్.
పనోడు ప్లంబరొచ్చాడు. నా గదిలో ట్యాప్ బిగిస్తా అన్నాడు. ఇంకా ఏమన్నా బిగించాలా అంటున్నాడు.
ఏది ఫోన్ ఒకసారి ఆ ప్లంబర్కి ఇవ్వు.
ఆ సరే.
చెప్పండి సార్.
రాజు, నీ పనితనం గురించి విన్నానయ్యా. మేడం గదిలో ట్యాప్ బిగించు. ఇక నా గదిలో ట్యాప్ ఎప్పటినుంచో వాడక వాటర్ రావట్లేదు. కొద్దిగా చూడు.
ఓకే. ఎప్పటి నుంచో అంటే ఎన్నాళ్ళయిందండి?
ఏదో మా పెళ్ళైన కొత్తలో వాడాము, ఆ తర్వాత అసలు వాడలేదయ్యా.
అన్ని రోజుల నుంచంటే తుప్పు పట్టి చెడిపోయి ఉంటుందండి. ఇక పనిచేయదు, మార్చేయాల్సిందే. నా దగ్గర మంచి మంచి ఆఫ్రికన్ ట్యాపులు ఉన్నాయి సార్. 2 గదుల్లోనూ ఫిట్ చేస్తా. ఎంచక్క బిందులు బిందులు నింపుకోవచ్చు.
సరేనయ్యా, అలాగే చెయ్యి.
Okay sir.
సరే స్వప్న, అలాగే కానివ్వు.
ఆ సరేనండి. సరే రావయ్యా, నా గది చూపిస్తాను.
ఓకే.
ట్యాపులు ఫిట్ చేద్దుగాని.
అబ్బా, ఒళ్ళంత నొప్పులు సార్.
ఓ
అమ్మగారి ట్యాపులు ఫిట్ చేసేసా.
స్వప్న బాగా ఫిట్ చేశాడా?
<laughs> అది బాగా ఫిట్ చేశాడండి.
ఓ వెరీ గుడ్ అయ్యా, very good. Keep it up, keep it up, well done my boy.
<laughs>
పద, నా గదిలో కూడా చూపిస్తాను. ట్యాప్ బాగా బిగిద్దో, పదా.
ఓకే పదండి. అబ్బా, ఇంకో ట్యాప్ దొరికింది.
అమ్మగారు అమ్మగారు, అయ్యగారు ట్యాపు ఫిట్ చేసా.
రంగా బాగా ఫిట్ చేశాడా?
అసలు ఎంత బాగా ఫిట్ చేశాడో! తిప్పి తిప్పి చేతులు నెప్పుట్ని అనుకో.
నొప్పా? ఎందుకు?
ఎప్పటినుంచో వాడలేదు కదమ్మా, పైపు వెనక సైడ్ అంతా బాగా రస్టు. తిప్పి తిప్పి క్లీన్ చేశా. ఇప్పుడు సారికి వాటరే వాటరు.
అబ్బాయ్, ఇంకెప్పుడు మా ట్యాప్ లీక్ అయినా నువ్వే వచ్చి బిగించు.
ఓకే.
నీ పనితనం బాగా నచ్చింది.
అలాగేనమ్మా, మీరెప్పుడు పిలిస్తే అప్పుడు రెంచి పట్టుకుని వచ్చేస్తా. ఉంటానమ్మా, ఉంటాను సార్.
స్వప్న. ఆ. ఆ.